హాయ్ అండి. మనం చిన్నప్పుడు గీతా పాలైస్ తినేవాళ్ళం కదండి. ఇప్పటి పిల్లలకి తెలియదు కానీ ఆ రోజుల్లో పిల్లలందరికీ ఈ పాలైస్ అంటే చాలా ఇష్టం. ఈ రోజు ఇంట్లోనే ఆ పాలైస్ని ఎలా చేయాలో చూపిస్తాను. చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ పాలైస్ని ఎలా చేయాలో చూసేయండి. First half litre full cream మిల్క్ని గిన్నెలో పోసి గ్యాస్ వెలిగించి స్టవ్ మీద పెట్టాలి. పాలు కాగేలోపు చిన్న గిన్నెలో రెండు టీ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసి పావు కప్పు పాలు పోయాలి. నేనైతే ఐస్ క్రీమ్ చేయడానికి నేను తీసుకున్న అర లీటర్ పాల నుంచి కొంచెం పాలను తీసుకుని కార్న్ఫ్లోర్లో పోసాను. కార్న్ఫ్లోర్లో పాలు పోసిన తర్వాత స్పూన్ తీసుకుని ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. ఇంతలో పాలు పొంగొచ్చాయండి. ఇలా పాలు పొంగొచ్చిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి గరిటెతో తిప్పుతూ పాలని కొద్దిసేపు మరగనివ్వాలి. ఇలా పాలు ఐదు నిమిషాలు మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్ల మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేసిన తర్వాత పౌడర్ అంతా మిల్క్లో కలిసేలాగా గరిటెతో తిప్పాలి. మిల్క్ పౌడర్ వేయడం వల్ల పాలు ఇంకొంచెం చిక్కగా అవుతాయండి. ఇప్పుడు ఇందులో నాలుగు టేబుల్ స్పూన్ల షుగర్ని వేసుకోవాలి. తీపి కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. షుగర్ ఇష్టపడిన వాళ్ళైతే ఈ ప్లేస్లో బెల్లం కానీ పటిక బెల్లం పౌడర్ కానీ వేసుకోవచ్చు. షుగర్ అంతా పాలల్లో కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆల్రెడీ కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిల్క్ ఉన్నాయి కదండి, ఒకసారి స్పూన్తో తిప్పి మరుగుతున్న పాలల్లో పోయాలి. కార్న్ఫ్లోర్ మిల్క్ పోసిన తర్వాత గ్యాస్లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టి టూ మినిట్స్ గరిటెతో తిప్పుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుందండి. రెండు నిమిషాలకి ఈ పాలన్నీ చిక్కగా అయిపోతాయి. పాలు ఇలా క్రీమీ టెక్స్చర్ రావడం కోసమే మనం ఐస్ క్రీమ్స్ చేసేటప్పుడు ఇలా కార్న్ఫ్లోర్ వేస్తాము. పాలు ఇలా చిక్కగా అయ్యాక ఇందులో కొన్ని డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ కానీ హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి కానీ వేసుకోవాలి. నా దగ్గర అయితే వెనీలా ఎసెన్స్ లేదండి, అందుకే యాలకుల పొడి వేశాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఈ మిల్క్ని పూర్తిగా చల్లారనివ్వాలి. మిల్క్ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఈ మిల్క్ని అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మిల్క్ని మిక్సీలో పోసిన తర్వాత ఐస్ క్రీమ్ టేస్టీగా రావడం కోసం నేనైతే అమూల్ ఫ్రెష్ క్రీమ్ని వేస్తున్నాను. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే పాల మీద మీగడ ఉంటుంది కదండి, అది స్టోర్ చేసుకుని మిక్సీ పట్టి వేసుకోవచ్చు. ఒక అరకప్పు ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రెష్ క్రీమ్ వేసిన తర్వాత మిక్సీ మూత పెట్టి ఎక్కువసేపు కాకుండా just milk and fresh cream mix అయ్యేలా ఒకసారి మిక్సీ పడితే సరిపోతుంది. చూడండి ఎంత క్రీమీగా ఉందో చూడడానికి. ఇప్పుడు ఈ క్రీమ్ని గిన్నెలోకి పోసేసి మన దగ్గరున్న ఐస్ క్రీమ్ మౌల్స్లోకి వేసుకోవాలి. మీ దగ్గర ఐస్ క్రీమ్ మౌల్స్ లేకపోతే స్టీల్ గ్లాసెస్ చిన్నవి ఉంటాయి కదా, అవి తీసుకుని ఈ మిల్క్ క్రీమ్ని అందులో పోసి స్టిక్ కానీ స్పూన్ కానీ పెట్టొచ్చు. నేనైతే ఈ ఐస్ క్రీమ్ మౌల్స్ని రీసెంట్గానే తీసుకున్నానండి. మా పాప సమ్మర్ వచ్చిందంటే ఐస్ క్రీమ్స్ కావాలని అడుగుతూనే ఉంటుంది. అందుకే బయట కొనే ఐస్ క్రీమ్స్ కన్నా ఇలా ఇంట్లోనే చేసుకుంటే బెటర్ కదా. ఇలా మిల్క్ క్రీమ్ని ఐస్ క్రీమ్ మౌల్స్లో పోసిన తర్వాత పైన క్యాప్స్ని పెట్టాలి. అదే మీరు మిల్క్ క్రీమ్ని గ్లాస్లో పోసేలా అయితే గ్లాసెస్లో మిల్క్ క్రీమ్ని పోసిన తర్వాత పైన అల్యూమినియం ఫాయిల్ ఉంటుంది కదండి, అది పెట్టి దానిపైన నైఫ్తో స్టిక్ కానీ స్పూన్ కానీ పెట్టడానికి కొంచెం కట్ చేసి పెట్టాలి.
ఇలా ఐస్ క్రీమ్ మౌల్స్లో పోసాక ఇంకొంచెం క్రీమ్ మిగిలిపోయిందండి, అందుకే మిగిలిన క్రీమ్ని ఇలా చిన్న చిన్న బౌల్స్లో పోసాను. మీ దగ్గర ఇలాంటి బౌల్స్ లేకపోతే క్రీమ్ని గ్లాసెస్లో పోసి స్టిక్ కానీ స్పూన్ రివర్స్ చేసి కానీ పెట్టచ్చు. ఇలా మిల్క్ క్రీమ్ని అన్ని బౌల్స్లో పోసిన తర్వాత మన దగ్గర ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదండి, అది తీసుకుని చిన్నగా కట్ చేసి ఈ బౌల్స్ పైన ప్లాస్టిక్ కవర్తో కవర్ చేసి కవర్ పైకి లేవకుండా రబ్బర్ని ఇలా పెట్టాలి. ఇలా త్రీ బౌల్స్కి పెట్టిన తర్వాత ఈ బౌల్స్ని ఇంకా ముందుగా క్రీమ్ వేసుకున్న ఐస్ క్రీమ్ బౌల్స్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టి టెన్ అవర్స్ ఉంచాలి. నేనైతే ఈవినింగ్ చేశానండి, అందుకే ఆ నైట్ అంతా డీప్ ఫ్రిడ్జ్లోనే ఉంచి నెక్స్ట్ డే బయటకు తీశాను. ఇలా ఐస్ క్రీమ్స్ని బయటకు తీసిన తర్వాత ఫస్ట్ బౌల్స్కి పెట్టిన కవర్స్ని తీసేసానండి. చూడండి ఐస్ క్రీమ్ ఎంత బాగుందో చూడడానికి. తర్వాత ఐస్ క్రీమ్ మౌల్స్ని డిమౌల్డ్ చేయడానికి గిన్నె నిండా వాటర్ తీసుకుని ఐస్ క్రీమ్ మౌల్స్ని అందులో త్రీ టు ఫోర్ సెకండ్స్ ముంచి బయటకు తీయాలి. ఇలా ఐస్ క్రీమ్ మౌల్స్ని వాటర్లో ముంచి తీయడం వల్ల ఐస్ క్రీమ్స్ తీయడానికి త్వరగా వచ్చేస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో ఐస్ క్రీమ్స్ చూడడానికి. చూడడానికే కాదండి, తినడానికి కూడా చాలా బాగున్నాయి. మా పాపకి మిల్క్ అంటే అసలు ఇష్టం ఉండదండి, కానీ మిల్క్తో ఇలా ఐస్ క్రీమ్స్ చేస్తే మాత్రం బాగానే తింటుంది. మీ పిల్లలు కూడా ఇంతేనా? ఇప్పుడు బౌల్స్లో ఉన్న ఐస్ క్రీమ్స్ని తీయడానికి బౌల్స్ని వాటర్లో కొంచెం ముంచి తర్వాత స్పూన్తో గుచ్చి ఇలా తీయడమే. ఇలా కాకుండా మీరు కావాలంటే బౌల్స్ నుంచి ఐస్ క్రీమ్ని బయటకు తీసి రోల్స్లో కూడా కట్ చేసుకోవచ్చు. ఇంకా పిల్లలందరికీ సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారు కదండి, అందరూ ఆడుకుంటున్నారు. మా పాపతో పాటు వాళ్ళందరికీ కూడా ఐస్ క్రీమ్స్ ఇచ్చాను. మన జనరేషన్ పిల్లలందరికీ ఫేవరెట్ అయిన ఈ పాలైస్ ఈ జనరేషన్ పిల్లలకు కూడా చాలా బాగా నచ్చింది. ఈ వీడియో మీకు నచ్చింటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.